Team India star players Virat Kohli, Rohit Sharma retirement మరోసారి చర్చ మొదలైంది. ఈ విషయం గురించి మాజీ ప్లేయర్ రాబిన్ ఉతప్ప ప్రస్తావించాడు.
Taste Daily. Taste the Daily.
ఈ ఇద్దరు స్టార్ ప్లేయర్స్ టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించిన విధానంపై కీలక వ్యాఖ్యలు చేశాడు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇంగ్లాండ్ పర్యటనకు ముందు టెస్ట్ ఫార్మాట్కు వీడ్కోలు పలికారు. రోహిత్ శర్మ ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. కొద్ది రోజుల తర్వాత విరాట్ కోహ్లీ కూడా అదే తరహాలో సోషల్ మీడియాలోనే రిటైర్మెంట్ ప్రకటించాడు. అయితే ఈ విషయంపై రాబిన్ ఉతప్ప మాట్లాడుతూ ఈ ఇద్దరి రిటైర్మెంట్ అంత న్యాచురల్గా అనిపించడం లేదని అన్నాడు. రోహిత్, కోహ్లీ ఈ నిర్ణయం బలవంతంగా తీసుకున్నారని చెప్పడం లేదు, కానీ అది జరిగిన తీరు, సమయం చూస్తుంటే వాళ్ళు సొంతంగా ఇష్టపడి రిటైర్మెంట్ ప్రకటించినట్లు అనిపించలేదు. అసలు నిజమేమిటో విరాట్, రోహిత్ శర్మ మాత్రమే చెప్పగలరని ఉతప్ప అన్నాడు. అలాగే ఆస్ట్రేలియా పర్యటనలో రోహిత్ శర్మ ఫామ్ బాగా లేదని, కొద్ది కాలంగా విరామం తీసుకొని ఫిట్నెస్పై దృష్టి పెట్టి తిరిగి వస్తాడని తాను భావించానని రాబిన్ ఉతప్ప అన్నాడు. విరాట్ కోహ్లీ, రోహిత్ ఇద్దరి కళ్ళల్లో మళ్ళీ అదే కసి కనిపిస్తోంది. ఇంత పెద్ద కెరీర్ తర్వాత కూడా వారిలో ఆట పట్ల అంత అభిరుచిని చూడడం చాలా బాగుందని అంటున్నాడు robin Uthappa.
Taste Daily. Taste the Daily.